Friends, మన రాజమౌళి గారు ఏ సినిమా తీసినా అది ఒక కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మన maheshbabu గారు హీరోగా రాజమౌళి గారు దర్శకత్వంలో వస్తున్న S S M B twenty nine cinema మాత్రం ఎన్నో కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుందని, మొత్తం అన్ని రికార్డులను కొట్టి ఒక కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుందని కొన్ని టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. న్యూ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆ అప్డేట్స్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్లు ఏంటంటే మన రాజమౌళి గారు మొత్తం ఈ సినిమాని ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో తీయాలని అనుకుంటున్నారట. అయితే ఈ సినిమా కోసం మన maheshbabu గారు మొత్తం మూడు సంవత్సరాలు అయితే కేటాయించనున్నారట. అయితే ఈ సినిమా మొత్తం ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఈ నెల ఆగస్ట్ నుంచి ఆఫ్రికన్ అడవుల్లోకి వెళ్ళి ముందు రిహార్సల్ సీన్స్ అయితే తీస్తారట. ఈ సినిమాలోని యాక్షన్ సీన్స్ కోసం maheshbabu గారు అయితే ఫుల్ ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నారట. అయితే ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంటాయని చెప్పి ఇప్పటికే సినీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఈ సినిమాలోని క్యాస్ట్ విషయానికి వస్తే ఒక ముఖ్యమైన పాత్రలో pruthviraj Kumar గారు నటించనున్నారు. ఇక అదే విధంగా ఇండోనేషియా నటి అయిన చెలిషా ఎలిజబెత్ గారిని ఈ సినిమాలోని హీరోయిన్గా ఎంపిక చేయడం అయితే జరిగింది. అయితే ఈ సినిమాలోని ఒక పవర్ఫుల్ విలన్ పాత్ర కోసం మన hollywood నటుడైన chrishhemsworth గారు అయితే నటిస్తున్నారట. ఇక మూవీ బడ్జెట్ విషయానికి వస్తే ఆరు వందల కోట్లయితే దాటే అవకాశం ఉందని మూవీ టీం అయితే అంచనా వేస్తుంది. సినిమానైతే వచ్చే సంవత్సరం కాకుండా పై వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మేలో అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సినిమా మొత్తం అన్ని రికార్డులని కొడుతుందనే విషయంలో ఎలాంటి సందేహాలు అయితే లేవు. ఈ సినిమా మొత్తం hollywood రేంజ్లో ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమా కోసం ప్రేక్షకులు అయితే చాలా చాలా ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి friends. Thank you friends.